យ៉ាវេរបាហ៊ឹមឃ្វីកមើលតែរ៉ាននូប៊ីត వారం రోజులుగా నీ ప్రవర్తనలో ఒక విచిత్రమైన మార్పు కనిపిస్తుంది ఎప్పుడూ ఆలోచిస్తున్నట్టు కూర్చుంటావు వెడ్డింగ్ ఇన్విటేషన్ కార్డ్స్ డిసైడ్ చేయడంలో కూడా నీకు ఇంట్రెస్ట్ లేదు వేలుకు నుంగరాన్ని పెట్టుకోనా పారైనా అన్నట్టు తీస్తున్నావు పెడుతున్నావు చెప్పాలి నువ్వు చెప్పాలనుకున్న విషయం ఏమిటో నాకు ముందే తెలుసు నన్ను నువ్వు పెళ్లి చేసుకోబోటం లేదు అచ్చా నాకంటే ముందే నువ్వు భారత్ను ప్రేమించావని మన నిశ్చితార్థం రోజునే నేను తెలుసుకున్నాను ఆనాడు ఈనాడు నీ హృదయంలో ఉన్నది భారతే ఆ నిజాన్ని తేల్చుకుందామనే ముహూర్తాలు లేవంటూ పెళ్లి వాయిదా వేస్తూ వచ్చాను మొన్న పార్టీలో నిన్ను నువ్వు మర్చిపోయి ఆ భారత్తో గొంతు కలిపినప్పుడే నీ హృదయం నాకు అర్థమైపోయింది భారత్ను అంతగా ప్రేమించిందని మళ్ళీ నా చేత ఉంగరం నా సిరి సంపద అవును మోహన్ గారు ప్రేమలో ఉన్న శక్తిని గ్రహించలేకపోయాను భారత్ నన్ను సుఖపెట్టలేడని మీ చెంతం చేరాను కానీ నా హృదయం అనుక్షణం నన్ను చిత్రం వచ్చేస్తోంది ఒక మనిషిని ప్రేమించి మరో మనిషితో జీవితాన్ని పంచుకోవాలని భావించింది నేను కళంకిని మోహన్ గారు కళంకిని ఈ కళంకాన్ని నాకు నేనే తుడిచేసుకోవాలి భారత్ ఎలాగో నన్ను స్వీకరించడం నాకు తెలుసు అయినా భారత్ ని తలుచుకుంటూ ఈ జీవితాన్ని ఒంటరిగా గడిపేస్తాను మోహన్ గారు మీతో శుభలేఖల వరకు ప్రయాణించి వీట్ల మీద కూర్చోకుండా తప్పించుకోవాలనుకుంటున్నా నన్ను క్షమించండి సార్ ちあ。<laughs> తెలుసో తెలియకో మీ అందరినీ తిరిగి నేనే కలపాలి కలుపుతాను ఇప్పుడే వస్తాను ఆశా ప్రేమకి పిలుపుకి ఎంత శక్తి మిమ్మల్ని పట్టి లాక్కొచ్చింది ఆశా ప్లీజ్ ఆశా పేరు వెనక పరిక భారత్ ఎప్పుడో చచ్చిపోయాడు మిస్ మోహన్ లాంగ్ లాంగ్ అలా అన్నది భారత్ ఇప్పటికీ ఆశా మనసు మిమ్మల్ని కోరుకుంటుంది ఐఎం సారీ మిస్ మోహన్ నేను గోడకు తగిలించుకున్న బొమ్మను కాదు కావాలని తగిలించుకోవడానికి వద్దన్నప్పుడు తీసుకెళ్ళడానికి కోపగించుకో భారత్ ఏమీ తెలియకుండా మీ ఇద్దరి కథలో తలదూర్చిన మూడో మనిషిని నేను ఇప్పుడు తెలుసుకుని తప్పు పోదామని చూస్తున్నారా మిస్ మోహన్ ప్రేమ అనేది ఒక పంజరం లాంటి ఆ పంజరంలో చిక్కుకున్న చిలకలు ప్రేమో త్యాగమో ఏదో ఒకటి అక్కడే తెలుసుకోవాలి కానీ ఎప్పటికీ బయటపడలేవు నెవా నవ్వా నీకు తెలియదు భారత్ ఆశ మారిపోయింది నీ ప్రేమ కోసం అన్నీ వదులుకోవడానికి సిద్ధంగా ఉంది విన్నాను మోహన్ కానీ ఈ ప్రేమలన్నిటికీ అతీతమైన పరిస్థితి నాది సావు బ్రతుకుల సంధిలో చిక్కి కొట్టుకుంటున్న వాడిని ఒకసారి అటు చూస్తే మీకు తెలుస్తుంది పోలీసులు రవిడీలు నన్ను వెంటాడుతున్నారు అయినా రేపటిదాకా బ్రతుకుంటే అప్పుడు మాటలు మాట్లాడి ఇఫ్ డౌంట్ మైండ్ మీ టెలిఫోన్ ఒక నిమిషం కావాలి స్పీకింగ్ రవి నేను భారతని అన్నయా నువ్వా ఎక్కడి నుంచి ఆశయ ఆశయ భారత్ అక్కడి కిందకి వెళ్ళాడు రా కంగారు పడకమ్మా అమ్మయా చెప్పు నిమ్ముదొట్టాడు యూనిఫామ్ వేసుకుని వెంటనే బయలుదేరి ఇక్కడ ఓకే అలాగే అర్జున్ అన్నయ్య రమ్మంటున్నాడు ఇక్కడ వీళ్ళంతా ఏం పర్వాలేదు తుమ్మి జాబ్ పెట్ట బాబు అంతా సవ్యంగా జరుగుతుందని మీరేం కంగారు పెడతండి నీ పేరు మీద దొంగ సరుకుల గోడౌన్స్ నీ అరెస్ట్ వారెంట్ రైల్వే స్టేషన్ ఎయిర్పోర్ట్ అన్ని చోట్ల నువ్వు తప్పించుకోకుండా కాపలా నీ సొంత తమ్ముడే నీ చేతులకు తగిలించడానికి బేడీలు చేతబట్టుకుని వేట కుక్కలా నిన్ను వెంటాడుతున్నాడు అన్నయ్య నీ పేరు నీ చరిత్ర అగ్నిపర్వతంలా పేలిపోతున్నాయి నువ్వు ఇప్పుడు ఈ బ్రిడ్జ్ పేలుడు గురించి కథలు చెప్తే నమ్మేవాళ్ళు లేరు అన్నయ్య నువ్వున్నావు నన్ను నమ్ముతావు నేను నమ్మిన ప్రయోజనం శూన్యం లేదు రవి నేను వెళ్ళాలి వెళ్ళి తీరాలి కానీ నేను ఒంటరివాణ్ణి నవ్వు తోడు కావాలి నువ్వు నాతో రావాలి మన ఇద్దరం కలిసి వెళ్తే వాళ్ళ ప్రత్యక్షంగా పట్టుకోగలం అక్కడ జరగబోయే అక్రమాలు ఆపగలం దాంతో మన జీవిత సమస్యలు పరిష్కారం అవుతాయి తమ్ముడు రవి ఈ అన్నయ్య మాట ఒకసారి కాదు ప్లీజ్ కాదన్న ఎప్పటికీ కాదన్నా మన పేర్లు ఏమైనా ఈ కథకి నువ్వు రాముడివైతే వీడు లక్ష్మణుడు రాముడి మాట లక్ష్మణుడి ఇప్పుడైనా కాదన్నాడా తావో బ్రతుకో మీతోనే అమ్మయ్య పద ఆధ కొట్టేద్దాం రావణాసురుడు వచ్చాడు భారత్ నన్ను దాటి నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు పోలీస్ స్టేషన్కి తప్ప ఆనంద్ తొందరపడకు నాకీ రోజు గడివే నా పని పూర్తి కాగానే నాకు నేనుగా వచ్చి సరెండర్ అవుతాను రోజు కాదు కదా ఒక్క నిమిషం కూడా నిన్ను నేను వదలను ఆనంద్ నువ్వు ఇప్పుడు వదలకపోతే ఘోరం జరిగిపోతుంది దేశ ద్రోహుల పన్నాగ నెరవేరుతుంది దేశం అల్లకల్లోలం అయిపోతుంది ప్రజలు మలమలమాడి చచ్చిపోతారు అన్నిటినీ మించి మన అన్నయ్య నిర్దోషాన్ని నిరూపించుకునే ఒక్క అవకాశం వచ్చేదారిపోతుంది మా వెనకాల పుట్టిన బచ్చ అర్థం చేసుకోరా ముందు పుడితే ఏమిటో నీ బోడి గొప్ప నువ్వు ఆయన కట్టుకథలు నమ్మినా ఆయన నిజస్వరూపేమిటో నాకు బాగా తెలుసు ఆనంద్ నేను నీ గ్యారంటీ ఇస్తున్నాను సాయంత్రానికి అన్నయ్యని తీసుకొచ్చి నీకు అప్ప చెప్తాను నా పై అధికారులతో చెప్పకుండా నేనేం చేయకూడదు ముందు పోలీస్ స్టేషన్ నడవాల్సిందే అన్నయ్య నేను చెప్పాను కదా వీళ్ళు నిజంగా రావణాసురుడే రే కొంచెం బుర్ర ఉపయోగించరా నా మాట విను అన్నయ్య రాముడురా చాలా మంచివాడు ఒరే లక్ష్మణ పిచ్చి పిచ్చిగా వాగ మాకు నేను చట్టాన్ని రక్షించే పోలీసు ఉద్యోగి నిన్ను నీ చట్టాన్ని దేశాన్ని రక్షించే నేను నా దగ్గర నీ కుప్పిగంతులు దానికన్నా గొప్పది ఈ దేశ రక్షణ ఇప్పుడు నువ్వు అర్థం చేసుకోకపోతే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది ఆ నౌ నౌ అనయ్యా వీడు బచ్చా మనల్ని ఏం చేయలేడు బచ్చా నేను మిలిటరీ వంటరా నన్ను వా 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 క్యా బాత్ హై క్యా బాత్ థ్యాంక్ యూ మిస్టర్ మోహన్ థ్యాంక్ యూ మిస్టర్ మోహన్ అనయా పద మనం వెళ్ళాం